హాయ్ అండి, కొబ్బరి ఉండల కోసం ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కొని మిక్సీ జార్లోకి తీసుకొని పల్స్ మోడ్లో మెల్లగా తిప్పుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే తురిమినట్టుగా రెడీ అయిపోతుంది. తర్వాత దాన్ని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. బెల్లం అండ్ పచ్చి కొబ్బరి సేమ్ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు. తీపి తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు తక్కువగా తీసుకోవచ్చు. 4 కప్పులు పచ్చి కొబ్బరి తురుము అయితే 3 కప్పుల బెల్లం వేసుకోవచ్చు అన్నమాట. సో దాన్ని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. దీంట్లోనే నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చూపిస్తున్న విధంగా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఉండల్లా కట్టేసుకోవడమే అన్నమాట. దగ్గరకు అయినప్పుడు తెలుస్తుంది మనకి, స్పూన్కి అతుక్కొని ఉంటుందన్నమాట, పడిపోకుండా. Please subscribe my channel. Thank you for watching.